యోగ వాసిష్టం కథల నుండి ఈ రోజున మనం జనకుని కథ తెలుసుకుందాం. జనకుడు కథ ఎందుకు చెప్పాడంటే, ఆకాశం నుంచి మోక్షం రెండు రకాలుగా వస్తుంది. ఒకటేమో గురువు ద్వారా అని, ఇంకోటి తత్వ విచారణ కొంత చేసిన వాడికి, పరిపక్వత వచ్చిన వాడికి స్వయం కృషి చేత ఆకాశం నుంచి పండు రాలి పడినట్టు, అంటే ఒక తాడి చెట్టు నుంచి పండు రాలి పడితే ఆకాశం నుంచి అంటాం కదా, అలా ఆయన కూడా స్వయం కృషి చేత రావచ్చు అన్నాడు అనమాట. అందుకని దానికి జనకుని కథను చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారు ఏమంటున్నారంటే రాముడితోటి, ఓ రామ, ఎట్టి ఆపదలు లేనివాడు, సకల సంపదలతో తొలతూగేవాడు, ఉదార బుద్ధి పరాక్రమం కలవాడు అయిన విదేహ దేశపు రాజు. విదేహ దేహం, విదేహం అంటే విశిష్టమైన దేహం, మన దేహం లాంటి దేహం కాదనమాట. అంటే బంధాలు లేని దేహం అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఆ విదేహం ఆ రాజు జనకుడు ఉన్నాడు. ఒకానొక సమయంలో వందనానికి సమయంలో నందనవనానికి ఇంద్రుడిలాగా ఆ రాజు తన రమణీయమైన ఉద్యానవనానికి వెళ్ళాడు. సీత మంద సుగంధ వాయువులతో శోభించే ఆ వనంలో రాజు తన అనుచరులను దూరంగా ఉంచి పొదల్లో ఒంటరిగా విహరించసాగాడు. కమలనేత్రుడవైన ఓ రామ అక్కడ అని చెప్తున్నాడు. మళ్ళీ వశిష్ఠులో రాముడిని ఒకసారి మళ్ళీ సంబోధిస్తున్నాడు. అక్కడ పూపొదల్లో ఏం చేస్తున్నాడు అయ్యా అంటే జనకుడు ఏకాంతవాసులైన సిద్ధులు అదృశ్యాకారంలో ఉండి తమలో తాము ఆత్మజ్ఞాన సమర్థకాలైన కొన్ని గీతాలను ఈ విధంగా చెప్పుకుంటున్నారు. ఆ వనంలో ఈయన ఒక్కడే ఉన్నాడు కదా అక్కడ. ఎంతమంది, 9 మంది సిద్ధులు ఏమేం చెప్పుకుంటున్నారో విందాం. మొదట ఒకటవ సిద్ధుడు ఏమంటున్నాడంటే, ఒకటవ సిద్ధుడు దృష్టికి దృశ్యానికి సంయోగం కలిగినప్పుడు ఏ ఆనంద రూపం నిశ్చయించబడుతుందో అది ఆత్మతత్వం నుండే వచ్చింది. ఆత్మతత్వం లేకపోతే అసలు దృష్టి ఉండదు, దృశ్యం ఉండదు. ఆ రెండు ఉంటే, ఆ చైతన్యం ఉంటేనే కదా. కాబట్టి అటువంటి ఆత్మను ఉపాసిద్దాం, ఈ అన్నిటి దీనికి కారణమైన ఆత్మను ఉపాసిద్దాం అన్నాడు మొదటివాడు. రెండో సిద్ధుడు ఏమన్నాడంటే ద్రష్ట దర్శనం దృశ్యం మూడింటిని గెలిపాడు ఈయన. మూడింటిని వాసనతో సహా వదిలేసి దర్శనం అనే ప్రక్రియలోని మొట్టమొదటి ఆభాస తోచడం అయిన ఆత్మని ఉపాసిద్దాం. అంటే ఆ దర్శనం అంటే అది కూడా అశాశ్వతమే కదా, కాబట్టి ఆ ప్రక్రియను వదిలేద్దాము, వాటికి ఆధారమైన ఆత్మని ఉపాసిద్దాము అన్నాడు. ద్రష్ట దర్శనం దృశ్యం అన్నిటిని వదిలేద్దాము, దానికి ఆధారమైనటువంటి ఆత్మను ఉపాసిద్దాం అన్నాడు. మూడో సిద్ధుడు ఏమన్నాడు, ఉన్నది లేనిది రెండు పక్షాలకి నడుమ ఉండేది, ప్రకాశింపబడే వస్తువులన్నిటికీ ప్రకాశాన్ని ఇచ్చేది. ఆత్మని ఉందన్నా ఉందన్న వాడికి ఉంది, లేదన్న వాడికి లేదు. కాబట్టి ఉంది లేనిది ఈ రెండు లక్షణాల మధ్య ఉంది. మరి ప్రకాశింపబడే వస్తువులన్నిటికీ ప్రకాశాన్ని అదే ఇస్తుంది. సూర్యుడు ఇస్తున్నాడంటే సూర్యుడికి ఆ ప్రకాశ చైతన్యం ఆయనే కదా ఇచ్చింది, ఆత్మే కదా. కాబట్టి అలాంటి ఆత్మను ఉపాసిద్దామన్నాడు మూడవ సిద్ధుడు. ఇక నాలుగవ సిద్ధుడు ఏమన్నాడంటే, ఈ సర్వం దేనిదో, దేని నుండి వస్తున్నదో, ఏది సమస్తానికి కారణభూతమో అట్టి సత్యాన్ని ఉపాసిద్దాము. ఇవన్నీ కూడా ఆ పరమాత్మ నుంచే వచ్చినాయి, మళ్ళీ పరమాత్మలోనే లయమవుతాయి. ఈ పరమాత్మ కంటే వేరేమీ లేదు అక్కడ అని కదా మనం చెప్పుకుంది. అదే చెప్తున్నాడు నాలుగో సిద్ధుడు. కాబట్టి దాన్నే ఉపాసిద్దాం అంటున్నాడు. ఇక ఐదు, ఆ పరమాత్మన్నా చైతన్యమన్నా సత్తా అన్నా ఆత్మన్నా ఇవన్నీ ఒకటే. ఐదవ సిద్ధుడు అంటున్నాడు, అకారం మొదలు హకారం వరకు చివర కల పదం అహం నేను తో ఎల్లప్పుడూ స్ఫురించే అశేషాకారమైన స్వరూపాన్ని ఉపాసిద్దాం. అశేషాకారం అంటే శేషము లేని ఆకారం, అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆకారాన్ని. మరి అన్ని అక్షరాలు ఆ చైతన్యం నుంచే వచ్చినాయి. అహం అనేది కూడా అందులో నుంచే వచ్చింది, నేను అనేది. అహం అహంకారం, అహం అంటే బ్రహ్మ, అహంకారం అంటే దేహం అది. కాబట్టి అలా ఈ అహంతో ఎప్పుడు అంటే నేనుతో ఎప్పుడూ స్ఫురించే ఆ అశేషాకారమైన స్వరూపాన్ని ఉపాసిద్దామన్నాడు ఐదవ సిద్ధుడు. ఇక ఆరవ సిద్ధుడు ఏమంటున్నాడంటే, హృదయం అనే గుహలో ప్రభువుగా ఉన్న దేవుని వదిలి ఇతర దేవుళ్ళని ఆశ్రయించేవాళ్ళు చేతిలో ఉన్న కౌస్తుభ రత్నాన్ని విడిచి ఇతర అల్పరత్నాన్ని ఆశించేవాళ్లే. కాబట్టి ముందు అంతర్ముఖలం అవ్వాలి. ఆత్మ సంయమంలో చెప్పినట్టు శనై శనై రూపరమే బుద్ధ్యాత్ గుహిత ఆత్మ సంస్థ మనకృత్వా నకించిదపచింతే. ఇతర చింతలు ఏమీ లేకుండా చంచలమైన మనస్సుని దృఢమైన బుద్ధితో నెమ్మది నెమ్మదిగా అంతర్ముఖమర్చుకుని ఆత్మ యందు నిలుపు అని దాని సారాంశం అది చెప్తున్నాడు ఇక్కడైనా. కాబట్టి నీలో ఉన్నదాని కౌస్తుభాన్ని వదిలేసి మామూలు గాజు పెంకుల్ని గాజు రాళ్ళని పట్టుకోవడం ఎందుకు అంటున్నాడు ఆయన. ఇక ఏడవ సిద్ధుడు ఏమంటున్నాడంటే, హృదయంలోని సమస్త ఆశలని వదిలితేనే ఆ ఫలం పొందబడుతుంది. దాని చేతనే ఆశలనే విషలతల మూలం తెంచబడుతుంది. ఆశలంటే మన చుట్టూ ఆవరించుకున్నటువంటి మాయ, ఈ మాయ ఆశలు. ఇదంతా ఇది తొరిగితే ఏముంటుంది? ఆత్మే ఉంటుంది. దీపం చెమ్మాలో ఉన్న ఆ మసంతా తుడిచేస్తే ఏముంటుంది? దీపం చక్కగా కనపడుతుంది, అంతే. కాబట్టి హృదయంలోని సమస్త ఆశలను వదిలేస్తే ఆ హృదయమే కనపడుతుంది, మూలం ఏదో అది కనపడుతుంది. ఇక ఎనిమిదవ సిద్ధుడు అంటున్నాడు, వజ్రం చేత ఇంద్రుడు పర్వతాన్ని ఛేదించినట్లుగా ఇంద్రియాలనే సర్పాలు తల ఎత్తినప్పుడల్లా వివేకం అనే కర్రతో కొట్టి వాటిని చంపేయాలి అంటున్నాడు. ఇంద్రియాల్లో నీ సర్పాలతో పోల్చాడు, వివేకాన్నేమో కర్రతో పోల్చాడు. కర్రతో కొడితే ఏమవుతుంది? పాము సరిగా తగలాల్సిన చోట తగిలితే పాము చచ్చిపోతుంది. కాబట్టి వివేకం అనే కర్రతో కొట్టాలి సర్ప విషయం ఇంద్రియాలు అనే సర్పాలని అన్నాడు. ఇక తొమ్మిదవ సిద్ధుడు బయట వెలుపల ఇంద్రియ వ్యాపారాలను ఆపి అందుచే విషయాల వల్ల కలిగే దుఃఖాన్ని తొలగించి ఆత్మసుఖం పొందాలి. అంటే లోపల కోరికలు ఉంటాయి, అంటే బయట విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఈ రెండింటినీ ఆపేసేయాలి. ఈ విషయాలు ఏం చేస్తాయంటే దుఃఖం కలిగిస్తాయి. ఆత్మసుఖం అయ్యేటిని తొలగించుకోవాలి. బయట లోపల కలిగినటువంటి ఇంద్రియ వ్యాపారాలను ఆపేసేయాలి. ఆత్మసుఖం అప్పుడు వస్తుంది అని. అంటే అప్పుడు ఇంధనం లేని అగ్నిలాగా చిత్తం ఏమవుతుంది? ఇంధనం ఉంటే కట్టుపళ్ళు ఉంటే అగ్ని పెరుగుతూ ఉంటుంది. ఆ కట్టుపళ్ళు తీసేస్తే అగ్ని అయిపోతుంది. అట్లాగే ఇది ఇంధనం లేని అగ్ని ఎలా నశిస్తుందో అలాగే చిత్తం కూడా పూర్తిగా శమిస్తుంది ఇంద్రియ వ్యాపారాలను ఆపేస్తే. ఇప్పుడు అది శమించితే ఏమవుతుంది? పరమార్థంలో చిరకాలం విశ్రాంతి లభిస్తుంది అని 9 మంది సిద్ధులు 9 రకాలుగా చెప్పారు. తర్వాత ఇంకా ఏం చెబుతాడో వశిష్ఠుడు ఏం చెబుతున్నాడో రాముల వారికి, తర్వాత జనకుడు ఇదంతా దీని భావాన్ని ఎలా అర్థం చేసుకున్నాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.